ఏంటమ్మా, ఏం చేస్తున్నావు?
ఈరోజు శుక్రవారం కదబ్బు, ఉపవాసం ఉన్నాను.
శుక్రవారం రోజు ఉపవాసం ఉన్నావా? అస్సలు ఉండకూడదమ్మా.
ఎందుకబ్బు, ఎందుకు ఉండకూడదు?
ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, శుక్రవారం రోజు అస్సలు ఉపవాసం ఉండకండి అన్నారు. ఎందుకంటే ఒకసారి హజరతే జువేరియా బింతే హారిస్ రదియల్లాహు అన్హా వారి వద్దకు ప్రవక్త వారు వచ్చారు. అప్పుడు ఆమె ఉపవాసంతో ఉన్నారు. అప్పుడు దైవ ప్రవక్త వారు అడిగారు, నువ్వు శుక్రవారం రోజు ఉపవాసం ఉన్నావు అంటే నిన్న కూడా ఉపవాసం ఉన్నావా అని అడిగారు. ఆమె అంటుంది, లేదు. అయితే మరి రేపు ఉంటావా అని అడుగుతారు. అప్పుడు ఆమె అంటుంది, లేదండి అంటుంది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అయితే నువ్వు ఉపవాసాన్ని విరమించే, వెంటనే విరమించే అంటారు. ఎందుకంటే కేవలము ఒకరోజు శుక్రవారాన్ని నిర్ణయించుకుని ఉపవాసం ఉండకూడదు. ఉంటే లక్షవారం ముందు రోజు ఉండాలి, లేదా శుక్రవారం తర్వాత వచ్చే శనివారం అయినా కలుపుకోవాలి. ముందు కానీ వెనక కానీ కలుపుకొని 2 రోజులు ఉండమన్నారు. కేవలం శుక్రవారం రోజు ప్రవక్త వారు ఒప్పుకోలేదు ఉపవాసం ఉండటానికి. కాబట్టి నువ్వు కూడా ఈరోజు ఉపవాసం ఉండకమ్మా, ఉపవాసాన్ని వెంటనే విరమించేసుకో.
అస్తగ్ఫిరుల్లాహ్, అల్లాహ్ నన్ను క్షమించుగాక. అయితే నేను ఉపవాసాన్ని విరమించుకుంటున్నాను అబ్బు.
అల్హమ్దులిల్లాహ్.